Jagan చాలా మారిపోయాడు, మాటలు కూడా మారాయి, చాలా మార్పు వచ్చిందని కొంతమంది తెగ చెబుతున్నారు. అదేమో గానీ ఆయన వ్యూహాలు మాత్రం మారలేదు. ఓటమికి ముందు ఆ ఓటమికి పవన్ కళ్యాణే కారణమవుతాడని పదే పదే టార్గెట్ చేసి మరీ ఓటమి కొని తెచ్చుకున్నాడు. పవన్ కళ్యాణ్కు హైప్ ఇచ్చిందే జగన్ అని చెప్పాలి. అడ్డుకోవాలని చూడటం, ఆపేయాలని చూడటం, తొక్కేయాలని చూడటం ఇవన్నీ జగన్ని దెబ్బకొట్టాయి. చివరకు అనుకున్నంత పని జరిగింది. అసలు నీ ప్రత్యర్థి చంద్రబాబు, ఆయన్ను టార్గెట్ చేయకుండా ఆయనతో కలిసే మిత్రులను టార్గెట్ చేసి విడదీస్తే ఏమవుతుంది? అది కూడా నీకు ప్రత్యర్థికి మధ్యలో ఒక శాతం రెండు శాతం తేడా ఉంటే అవి వర్కౌట్ అవుతాయి. కానీ అలా లేదే పరిస్థితి. పైగా ఆ మిత్రుణ్ణి టార్గెట్ చేయడం అలా కాదని కూడా ఇంకా అర్థం కాలేదా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా బాలకృష్ణ ఎపిసోడ్లో బాలయ్య కన్నా ముందు పవన్ని ఇరుకుని పెట్టాలని చూడటమే వారి పిచ్చి వ్యూహం. బాలయ్య చిరంజీవిని అవమానించాడు. జగన్ తనను అవమానించలేదని చిరంజీవి చెప్పాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి సమాధానం చెప్పాలని వైసీపీ నేతలంతా కట్టకట్టుకుని మైకులు పట్టుకుని డిమాండ్ చేశారు, చేస్తూనే ఉన్నారు. దానివలన వైసీపీకి ఏం ఉపయోగం? టీడీపీకి జనసేనకు విభేదాలు ఉన్నా ఇప్పుడు బయట పెట్టుకుంటారా, కొట్టుకుంటారా? అది జరగనే జరగదు. అది ఎప్పుడు జరుగుతుంది? ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత గట్టిగా వస్తే అప్పుడు వీళ్ళు కూడా రోడ్డెక్కుతారు. అప్పటిదాకా వైసీపీ ఏం చేసినా వారి మధ్య గొడవలు తేలేరు. అది తెలుసుకోకుండా పదే పదే అదే పాట పాడటం వలన వైసీపీ మీద జనంలో ఉన్న బ్యాడ్ ఒపీనియన్ ఇంకా పెరుగుతుందే తప్ప తగ్గదని జగన్ ఎప్పటికి అర్థం చేసుకుంటారోనని ఆయన బ్యాచే ఫీల్ అవుతోంది. అమరావతి వ్యవహారంలోనే అటో ఇటో ఎటో తెలియని స్థితిలో వైసీపీ ఉందని సజ్జల మాటలను బట్టే అర్థమైంది. కేసుల విషయంలో కూడా అయోమయంలో ఉందనే అనిపిస్తోంది. కేవలం కక్ష రాజకీయం అనడం తప్పితే ఒకరినో ఇద్దరినో తప్పు చేశారు, మాకు తెలియకుండా చేశారని వారిని దూరం పెట్టే తెలివి కూడా లేకుండా పోయింది వైసీపీకి అనే కామెంట్లు వస్తున్నాయి. అదేమంటే అసలు తప్పే జరగలేదని బుకాయిస్తే ప్రజలు నమ్మేస్తారనే భ్రమలో ఉంది వైసీపీ. టీడీపీ తెలివిగా అందుకే తొందరపడి అందరినీ ఒకేసారి అరెస్ట్ చేయకుండా ఇన్స్టాల్మెంట్స్లో చేస్తోంది. దీనివల్ల కేసులపై చర్చ ఎక్కువ కాలం నడుస్తుంది. వారేం తప్పు చేశారనేది ప్రజల్లో నలిగేలా చేస్తుంది. దీనివలన ఇది రాజకీయం అని వైసీపీ చెప్పుకునే మాటలు చెల్లేలా లేవు. అసలు కూటమి ప్రభుత్వం తప్పులే చేయటం లేదా? చేస్తుంది. ఇసుకను ఎమ్మెల్యేలే అమ్ముకుంటున్నారు. వాటిని వైసీపీ వాళ్ళు అడ్డుకోరు. లిక్కర్ షాపుల మీద పెత్తనం చేస్తున్నారు. దాని మీద ఏమీ మాట్లాడరు. అదేమంటే మా వాళ్ళు కూడా గతంలో ఇదే కదా చేసింది అంటున్నారు. చేసిన వాళ్ళను పక్కన పెట్టి కొత్త వాళ్ళను రంగంలోకి దింపి గొడవ చేయొచ్చు కదా, ఆ ఆలోచన కూడా చేయరు. ఎంతసేపు మళ్ళీ వచ్చేది మేమే అని చెప్పుకోవడం తప్ప మళ్ళీ రావడానికి చేసే ప్రయత్నాలేంటో అర్థం కావడం లేదు జనానికి. కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయితే తప్ప వైసీపీకి మళ్ళీ ఛాన్స్ ఉండదు. ఫెయిల్ అవుతున్న సంగతి జనానికి అర్థమయ్యే వ్యూహాలు ఫాలో అయితే తప్ప అది వర్కౌట్ అవ్వదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.